Hello guys, welcome to my channel Hello Kitchen Mom. ఈరోజు ఒక టేస్టీ అయిన స్వీట్ అయితే చేస్తున్నానండి. అదొచ్చి సొరకాయ సగ్గుబియ్యం పాయసం అనమాట. ముందుగా అయితే ఒక లేత సొరకాయనైతే తీసుకొని దాన్ని పీల్ అయితే తీసుకోవాలి. సో ఇక్కడ సొరకాయ అనేది నా చేతికి సరిపోవట్లేదండి, కాబట్టి నేనైతే రెండు ముక్కలుగా అయితే చేసి ఆ తర్వాత సొరకాయ పీల్ అనేది తీస్తాను. ముఖ్యంగా చెప్పాలంటే మరీ మరీ మస్ట్ అండ్ షుడ్గా చెప్పాలంటే సొరకాయ చాలా లేతదైతే తీసుకోండి, టేస్ట్ అనేది పాయసం చాలా బాగుంటుంది అనమాట. సో ఈ విధంగా ఫిలప్ చేసేసుకోవాలి మనం ఇప్పుడు. ఇప్పుడు ఫిలప్ తీయడం అయిపోయిందండి. సో ఇప్పుడు మనమైతే తురుముకోవాలి. మీకు సన్నగా కావాలనుకుంటే కొంచెం సన్నది తీసుకోండి, కొంచెం మనకి నోటికి తగలాలి ఉడికిన తర్వాత అనుకుంటే కొంచెం పెద్దది తీసుకోండి. నేనైతే కొంచెం పెద్దది అలాగే సగం చిన్నది రెండు విధాలుగా అయితే తీసుకున్నాను. మీ రెండిట్లో మీకు టేస్ట్కి తగ్గట్టు ఏదైనా తీసుకోండి, పర్వాలేదు. సో తురుముకున్న తర్వాత ఈ విధంగా ఉన్న తర్వాత మనకి వైట్ ఉంది కదండి, సో ఏ విధంగా తురుముకోవాలి. ఈ రెండిట్లో టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు వేసుకొని పచ్చడి కూడా చేసుకోవచ్చు, సొరకాయ పచ్చడి అయిపోయింది. లేట్ చేయకుండా మనం అయితే ముందుగా అయితే స్టవ్ వెలిగించుకొని స్టవ్ పై అయితే ఒక బాండి అయితే పెట్టేసుకుందాము. సో అందులోకి వన్ టేబుల్ స్పూన్లు లేదంటే టూ టేబుల్ స్పూన్లు మీకు ఆయిల్ మీరు నెయ్యి తినగలిగితే మీకు కావాల్సినంత అయితే యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది నెయ్యి ఫ్లేవర్ అనేది. తర్వాత ముందుగా తురుము పెట్టుకున్న మనం సొరకాయ తురుము అయితే ఇందులో వేసుకొని ఇందులో వాటర్ అంతా డ్రై అయ్యేదాకా మనమైతే మన నెయ్యిలో అయితే ఫ్రై చేసుకోవాలండి. అడిగంటుకు పోకుండా చూసుకుంటూ ఉండాలి. బాగా నెయ్యి ఫ్లేవర్ అంతా పట్టే విధంగా మనమైతే చూసుకుంటూ కలుపుకుంటూ అయితే ఉండాలండి. చూస్తున్నారు కదా, మనకి వాటర్ అయితే రిలీజ్ అయ్యింది. సో వాటర్ రిలీజ్ కాకోకుండా మనకి మొత్తం అయితే డ్రై అయిపోవాలన్నమాట. సో అప్పుడే మనమైతే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. సో మనకి ఇప్పుడు మొత్తం అయితే డ్రై అయితే అయిపోయినాయండి. కాబట్టి మనం ఇది ఏం చేయాలంటే ఓ పక్కన అయితే పెట్టేసుకుందాం మనం. ఇప్పుడు చూస్తున్నారు కదా, మొత్తం డ్రై అయిపోయింది. ఇప్పుడు మనకి బాగా ఫ్రై అయింది అనమాట మనకి నెయ్యిలో అనేది. సో ఇప్పుడు వాటర్ ఏం లేదు కాబట్టి చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం అయితే దీన్ని ఒక పక్కకైతే తీసి పెట్టేసుకుందాము.
ఇప్పుడు మరొక దాకలో వన్ లీటర్ అయితే మిల్క్ అయితే తీసుకోండి. ఇందులో మేము ఎలాంటి కోవా కానీ కండెన్స్డ్ మిల్క్ కానీ ఏం యూజ్ చేయట్లేదండి. చాలా టేస్టీగా చాలా చిక్కగా అనేది చాలా బాగుంటుంది. మనం పాలు అనేది బాగా మరిగించుకోవాలండి, ఎందుకంటే పొంగిపోకుండా అందులో ఉండే మేగడంతా కూడా అందులోకి బాగా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు మనకి పాలైతే పొంగడం స్టార్ట్ అయ్యాయండి. సో మనం మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని మనం బాగా పాలనైతే ఏం చ ఏమంటారంటే ఉడికించుకుంటూ ఉండాలి. పాలు బాగా కొత్త కొత్తమని ఉడకాలన్నమాట. అప్పుడు బా పాలు బాగా కాగాలన్నమాట ఇంకో విధంగా చెప్పాలంటే. సో చూపిస్తాను. ఆ విధంగా అయితే మనకి పాలు అనేవి బాయిల్ అవుతూ ఉంటే చాలా బాగుంటుంది అనమాట. సో బాయిలింగ్ అనేది జరుగుతుంది, కనిపిస్తుందా ఫ్రెండ్స్ మీకైతే? ఇట్లా మనకి బాగా కాగుతూ ఉంటే చాలా బాగుంటాయి పాలు అనేవి. ఎందుకంటే మనం వన్ లీటర్ పాలు అయితే యూజ్ చేస్తున్నాం కాబట్టి మనకి పాయసం అనేది బాగా రెస్టారెంట్ స్టైల్లో కూడా మనం ఇంట్లోనే చేసుకోవచ్చు హెల్తీగా. ముందుగా పెట్టుకున్న మనం సొరకాయ పెట్టుకున్నాం కదండి, ఇప్పుడు దాన్ని అయితే మనం ఈ పాలల్లో ఇప్పుడు వేసుకోవడం వల్ల చాలా బాగా కుకింగ్ అయ్యి బాగా టేస్ట్ అయితే ఉంటుందండి. సో ఇప్పుడు మనం అయితే యాడ్ చేసుకుందాము. సో ఒకసారి మొత్తం అయితే ఒకసారి పాలల్లో మిక్స్ అయ్యే విధంగా అయితే కలుపుకొని ఒక టెన్ మినిట్స్ అయితే కుకింగ్ అవుతే సరిపోతుందండి. ఇలా మధ్యలో మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. అలాగే నేను హాఫ్ కేజీ అయితే ఇందులో, అంటే అర కేజీకి తక్కువ అండి, పావు కేజీ అనమాట. ఇది మనకి సబ్జా గింజలు వేడి వాటర్ వేసి అందులో ఒక టెన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ పక్కన పెట్టేసుకోండి. అది మొత్తం ఏంటంటే కొంచెం వేడివి పోయడం వల్ల నేను వేసిన లోటస్ షేప్ మధ్యలో అందులో పడిపోయినాయండి. ఇప్పుడు మొత్తం కలుపుకుంటే నార్మల్గా అయితే వచ్చేసింది. బాగా అయితే కలుపుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీ జార్ తీసుకొని అందులోకి కొన్ని బాదం పప్పులు అలాగే జీడిపప్పులు యాలక్కాయలు వేసుకొని ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇట్లా మనం మిక్స్ అయితే చేసుకోవాలి. దీనివల్ల మనకి పాయసం అనేది చాలా థిక్గా అయితే వస్తుందండి. ఇందులో మనం అంటే కోవా కానీ కండెన్స్ మిల్క్ కానీ ఏం యూజ్ చేయట్లేదు కదండి, కాబట్టి వీటితోనే వేయడం వల్ల మనకి ఇది బాగా చిక్కపడి రావడం వల్ల చాలా టేస్ట్ అయితే ఉంటుంది. ఇప్పుడు అందులోకి మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పొడిని అయితే యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు పొడి మొత్తం వేసేసాం కదండి. ఇది మొత్తం మనకి పాలల్లో మిక్స్ అయిపోవాలి. ఆ విధంగా కలుపుకోవాలండి. ఇప్పుడు మనకి స్టార్ట్ అయిద్దండి. ఏంటంటే మనకి ఈ ఈ పొడి అనేది బాగా అడుగంటుకోకుండా మనకి అలాగే పొంగిపోకుండా మనమైతే ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా అయితే కలుపుకుంటూనే ఉండాలండి. కాస్త ఇక్కడే కొంచెం జాగ్రత్తగా అయితే ఉండాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. రెగ్యులర్ పాయసాల కంటే కొంచెం డిఫరెంట్గా, కొంచెం మనకి స్టైల్గా, అలాగే హెల్తీగా ఉండేదానికి ఈ పాయసాలు మీరు రోజు చేసే వాటిలో ఇది కూడా అయితే యాడ్ చేయండి. ఇదైతే షుగర్ అండి. ఇది అర కేజీకి కొంచెం తక్కువ, లేదంటే అర కేజీ ఉండొచ్చు. తీసుకొని ఇందులో అయితే యాడ్ చేసుకోండి. ఇప్పుడు అడుగంటుకోకుండా అయితే కలుపుకుంటూనైతే ఉండండి చాలా వరకు. ఈ విధంగా కలిపి, ఎందుకంటే మనకి అవి బాదం పప్పులు, జీడిపప్పులు ఇవన్నీ మనం పొడి చేసి వేసాం కదండి. సో అందువల్ల అవి బాగా కొంచెం ఫుడ్ కలర్ అయితే యాడ్ చేయండి, ఎక్కువ వద్దండి. ఎందుకంటే నార్మల్గా ఇంట్లో తినే లెక్కనైతే అసలు ఫుడ్ కలరే యాడ్ చేయొద్దు. కొంచెం మనకేంటంటే సొరకాయ సగ్గుబియ్యం పాయసం కాబట్టి సో కొంచెం కలర్ఫుల్గా కనిపించేదానికి నేను గ్రీన్ కలర్ ఫుడ్ కలర్ అయితే వాడాను. సో అసలు మామూలుగా అయితే వాడొద్దండి. సో ఈ విధంగా అయితే మనం కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేసుకొని బాగా అయితే కలుపుకోవాలి. సో మనకి ఇది బాగా దగ్గర పడే విధంగా మనం కలుపుకుంటూనే ఉండాలండి. ఎందుకంటే మనం చెప్పాను కదా ఇందులో ఎలాంటి వేరే ఏం వాడలేదు కాబట్టి కలుపుతూనే ఉండాలి. కొంచెం టైం అయితే పడుతుందండి, కానీ మనం వీడియోలో చూడడం వల్ల, వీడియో లాంగ్ వల్ల మనం ఏమనుకుంటాం అంటే అమ్మో ఇంత పెద్ద ప్రాసెస్ ఉంటుందా ఎంత అని అనుకోమాకండి. ఎందుకంటే ఒకసారి మనం వీడియోని పర్ఫెక్ట్గా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే ప్రతి ఒక్కటి కావాల్సింది వీడియోకి అయితే మొత్తం అయితే రాసుకొని దాన్ని ఒకసారి చూసుకొని ప్రాసెస్ అనేది చేయడం వల్ల చాలా సింపుల్గా అయిపోయిందండి. ఇంత చూసేపం ఎంత వీడియో అనుకుని మీరు అప్పటికి మీకు అర్థమవుతుంది అనమాట. కాబట్టి వీడియోస్ ఏం చూసినా సరే అందరూ చాలా కష్టపడి చేస్తారు. ప్రతిదీ అర్థం అవ్వాలని కొంచెం లెంత్ అయినా పర్వాలేదని నేనైతే పెడతాను. సో మన పాయసం అయితే రెడీ అయిపోయిందండి. ఈ విధంగా చిక్కబడింది చూసారు కదా. హోటల్ స్టైల్లోనే మన ఇంట్లోనే మనం ఈ విధంగా అయితే చేసుకోవచ్చు. ఇంకా సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేయడమే. ఇంటిల్లిపాది ఆనందంగా happy. Like and share, comment. Thank you.